Sri Guru DevaDatta. ఈరోజు మనం తెలుసుకోబోయే మహాత్మురాలు రాజుపాలెం నాగశేషమాంబ గారు. గుంటూరు జిల్లా సత్తెనపల్లి తాలూకాలో రాజుపాలెం ఒక కుగ్రామం. వీరి తల్లిదండ్రులు కోటయ్య, భద్రములు. వీరి సంతానం 5గురు. నాగశేషమాంబ గారు మొదటివారు. అమ్మ పూర్వజన్మ సుకృతాలు అంటే చిన్న వయసు నుండే 4-5 సంవత్సరాల వయసు నుండే ధ్యానం చేయడం మొదలుపెట్టారు. పాఠశాలకు వెళ్ళలేదు. ప్రతిరోజు ఉదయం తెల్లవారుజామున ఎప్పుడో ధ్యానంలో కూర్చుంటే అర్ధరాత్రి ఎప్పుడో లేచేవారనమాట. సంవత్సరాలు సంవత్సరాలు ఇలా ధ్యానంలో ఉంటారు. ఒక గది ఏర్పాటు చేసుకొని ఆ గదిలో ఎప్పుడూ ధ్యానం చేసుకుంటూ ఉంటారు. ఎప్పుడో ఒకసారి అంటే సంవత్సరానికి ఒకసారి, 5-6 సంవత్సరాలకి తనకి ఎప్పుడూ ధ్యానంలో నుండి లేవాలనిపిస్తే లేచి స్నానం చేసి మళ్ళీ ధ్యానంలో కూర్చుంటారు. అలా కూర్చొని ఎన్ని సంవత్సరాలకి లేస్తారో సమాధిలో నుండి తెలియదు. ఇప్పుడు కూడా ఆమె ధ్యానంలో ఉన్నారు. ఇప్పుడు ఆమె ధ్యానం చేస్తున్న చుట్టూ కూడా పాము పుట్టలు పెట్టి ఉన్నాయి. ఆ పుట్టల లోపల పుట్ట తొర్రల నుండి మనం అమ్మని చూడాలి. ఇప్పటికీ కూడా చూడొచ్చు.
అమ్మ చిన్ననాటి నుండే ధ్యానంలో ఉండేవారనమాట. అమ్మకి ఇంకా 14 సంవత్సరం వచ్చేసరికల్లా ఊరంతా కూడా అమ్మ యొక్క లీలలు, బోధ అన్నీ విని లీలలు తెలుసుకొని ఇంకా అమ్మని దర్శించడానికి వచ్చేవాళ్ళు అనమాట. ఆ తర్వాత అమ్మ యొక్క సాధన పూర్తిగా పెరిగి మార్చి 25వ తారీఖు 1972లో సమాధిలోకి వెళితే మళ్ళీ సంవత్సరం మీద 40 రోజులు అంటే 1973 ఫిబ్రవరి 17వ తారీఖు సంవత్సరం మీద నెల రోజుల తర్వాత అమ్మ సాధన నుండి యోగంలో నుండి బయటకు వచ్చారు. అలా అమ్మ సంవత్సరానికి ఒక్కరోజు కొద్దిసేపు మాత్రమే బయటకి వచ్చి అందరికీ కనిపించి ఆ సమయంలో ఉన్నవారు అదృష్టవంతులు, వారి యొక్క సమస్యలు ఏమైనా చెప్తే తీర్చేవారు, మళ్ళీ ధ్యానంలోకి వెళ్ళిపోయేవాళ్ళు అనమాట. అలా మళ్ళీ 73లో కనిపించిన ఆమె సాధనలోకి వెళ్ళి మళ్ళీ డిసెంబర్ 15, 1974 నాడు మళ్ళీ ధ్యానంలో నుండి లేచారనమాట. ఇలా స్పీడ్ స్పీడ్గా వింటే కొంచెం కన్ఫ్యూజన్గా ఉండొచ్చు. ఫుల్ వీడియో లింక్లో క్లియర్గా ఇచ్చాను. అమ్మ మళ్ళీ ఫిబ్రవరి 17, 1985లో తన రెండో దర్శనాన్ని ఇచ్చారు. ఆ తర్వాత 1985లో ధ్యానానికి వెళ్ళిపోయిన వారు 1992 ఏప్రిల్ 4వ తారీఖు మళ్ళీ మూడవ దర్శనం ఇచ్చారనమాట. అంటే ఒక 2-3 సంవత్సరాలు, ఫస్ట్లోనేమో సంవత్సరానికి ఒకసారి వచ్చేవారు. ఆ తర్వాత 5-6 ఏళ్ళకి ఇంకా అమ్మ ఎప్పుడు లేస్తుంది, ఎప్పుడు బయటకి వస్తారు, కనిపిస్తారు అనేది తెలియదు అనమాట. ఇంకా రాజుపాలెం శ్రీ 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 బాలయోగిని సంపూర్ణ చరిత్ర అనే ఒక గ్రంథం కూడా ఉంది. అది కూడా మీరు కావాలంటే చదవచ్చు. అమ్మ యొక్క ఆశ్రమం ఇప్పటికీ ఉంది. అక్కడ ప్రతి ఏటా కూడా శ్రావణ మాసంలో ఉత్సవాలు జరుగుతూ ఉంటాయి. గుంటూరులో ఉండేవారు, దరిదాపుల్లో ఉండే వాళ్ళందరూ కూడా చుట్టుపక్కల వాళ్ళు ఇప్పటికీ ఉన్న ఈ ఆశ్రమాన్ని వెళ్ళి దర్శించుకోండి. మీకు తెలిసిన వారికి షేర్ చేయండి. గుంటూరు.